అంతకుముందు ఎంతోమంది నాయకులని, గొప్ప వ్యక్తులని చూసి ఉంటా కానీ వాళ్ళు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక అవకాశాన్ని చూసుకొని అవకాశవాదులుగా మారి వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ సిద్ధాంతం ఉందో సిద్ధాంతాన్ని పక్కకు పెట్టి వేరే మార్గాల్లోకి వెళ్ళిన వ్యక్తులను చాలా మందిని చూసినా కానీ ఎవరితో కూడా నాయకునిగా నేను వాళ్ళని ఎంచుకోలేదు. కేవలం నేను naresh అన్నని చాలా దగ్గరగా చూసి నాకు ఒకటే ఒక నమ్మకం కలిగింది ఏంటంటే నిజాయితీ, నీతి ఉన్నది ఎవరైనా ఉన్నారా అని చెప్పి చూస్తే నేను చూసిన వ్యక్తుల్లో డాక్టర్ Bairi Naresh అన్న గారు ఒకరే అని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఈ మహాసభలకి వేరే వేరే రాష్ట్రాల నుండి, జిల్లాల నుండి వచ్చిన, ఎంతో సుదీర్ఘ ప్రాంతాల నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజెప్తున్నాను. నేను ఏప్రిల్ ఒక నాలుగు నెలల క్రితమే మతాంతర వివాహం చేసుకోవడం జరిగింది. ఆ వివాహం కూడా naresh అన్న గారి ఆధ్వర్యంలోనే చేసుకోవాలని అనుకున్నా, అదే విధంగా చేసుకున్నా. మతవాదులకి ఎవరికి కూడా భయపడికి భయపడి ఎక్కడికో పారిపోయి గుళ్ళోనో మసీదులోనో చర్చిలోనో పెళ్లి చేసుకొని తలదించుకొని బతకాల్సిన అవసరం లేదు అని చెప్పి సమాజానికి నా వంతు ఏదో ఒకటి నిరూపించి చూపించాలి, ఈ కులం మతాన్ని ఎదిరించి ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో బంధువులని, మిత్రులను అందరినీ ఒప్పించి ప్రతి ఒక్కరికి అర్థం చేపించి అందరి సమక్షంలోనే దాదాపు రెండు వేల మంది సమక్షంలో నేను పెళ్లి చేసుకోవడం జరిగింది. చాలా గర్వంగా చెప్తున్నాను ఆ విషయం. పెళ్లి చేస్తూ చేసుకుంటున్న క్రమంలో ఒక నెల ముందు ఒక వీడియోని naresh అన్న గారు యూట్యూబ్లో పెట్టడం జరిగింది. ఆ నెలలో నెల రోజుల లోపు ఈ మతవాదులందరూ కూడా చాలా విష ప్రచారం చేసే వదిలిపెట్టిళ్ళు. ఎంతగా అంటే సోషల్ మీడియాలో చాలా విపరీతంగా మెసేజ్లు, ఫోన్ కాల్స్ నాకు నా భార్యకి చాలా విపరీతంగా ఆ మెసేజ్లు చూస్తేనే ఏంది ఇంత పిచ్చి, ఇంత కులగచ్చి, ఇంత మతగచ్చి ఉన్న సమాజంలో నేను ఎలా ఉంటున్నా అని చెప్పి ఇంకా నాకు చాలా స్పష్టంగా కనిపించింది. అక్కడ ఒకడు అంటాడు, లవ్ జిహాద్ పేరుతో నువ్వు పెళ్లి చేసుకుంటున్నావురా, ఖచ్చితంగా ఆ అమ్మాయిని నెల రోజులు నువ్వు చంపేస్తావు, చంపేసిన రోజు నిన్ను ఉరితీస్తాం, నిన్ను కూడా అదే విధంగా చంపేస్తావు అంటాడు. ఒకడు అంటాడు, నువ్వు మత మార్పిడి చేస్తా ఉన్నావురా అమ్మాయిని, ఆ ఉద్దేశంతోనే నువ్వు పెళ్లి చేసుకుంటున్నావురా అని చెప్పి ఇంకొకడు అంటాడు. అరే బాబు, నాకు మతమే లేదురా, నేను ఆ అమ్మాయిని తీసుకో ఏ మతంలో కలపాలి, నేను ఒక మానవవాదిని.
అన్ని మెసేజ్లు అన్ని ఫోన్ కాల్స్ వచ్చినా కూడా నేను వాళ్ళందరినీ ఎవరిని కూడా పట్టించుకోలేదు. నా సిద్ధాంతం ఏంది, నేనేమైనా తప్పు చేస్తున్నానా, నేను చేసేది ఏంటి అనేది నాకు నా మనసాక్షికి తెలుసు కాబట్టి ఎవరికి కూడా నేను సమాధానం చెప్పలేదు. అప్పుడు సందర్భం వచ్చినప్పుడు వాళ్ళకే అర్థమైపోతుంది అని చెప్పేసి నేను వదిలేసుకున్నా. ఇంకా ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు. మళ్ళీ అవకాశం ఇస్తే నేను గల్ఫ్ కంట్రీలో ఎదుర్కొన్న సమస్యల గురించి కూడా ఒక పది నిమిషాలు చెప్పే చెప్పాలని అనుకుంటున్నా. అన్న అవకాశం ఇస్తే అది కూడా చెప్తా. అది కూడా తెలుసుకోవాల్సిన అవకా అవసరం ఉంది మనకి. అలాంటి విషయాలు తెలుసుకోవడం ద్వారా ఎంతో కొంత అంటే మన ప్రపంచంలో ఎంత మూఢ విశ్వాసాలు ఉన్నాయి, వాటికి మనం ఎట్లా ఎదుర్కోవాలి, ఎలాంటి చిన్న సిచ్యువేషన్, అరే అది ఫలానానికి జరుగుతూ ఉంది కదా, అది నా వరకు రాలేదు కదా అని చెప్పి పక్కకెళ్ళి మనం పారిపోయే ఆలోచనతో ఉంటే మాత్రం అది రేపు మనల్ని చుట్టుకుంటుంది అనే ఒక అది మనకి అర్థమవుతుంది. ఇప్పుడు హన్మకొండ జిల్లా యూత్ ప్రెసిడెంట్ వినయ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఈ మూడు రోజులు జరుగుతున్న ఎంఎన్ఎస్ ప్రోగ్రాంకి అందరికీ పెద్ద పెద్దలు, చిన్నలు, స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, చిన్నలకి అందరికీ నా జై భీమ్లు. నేను మూఢనమ్మకాలు ఒక వన్ ఇయర్ ముందు కూడా నమ్మేటోన్ని. లాస్ట్ సేమ్ సెప్టెంబర్ సెవెంటీన్ నాడే మన ఎంఎన్ఎస్ ఆవిర్భావ రోజు మీటింగ్కి వచ్చాను. అప్పుడు bairinareshతో మాట్లాడాను. నాకు ఆ రోజు కూడా చాలామంది పరిచయం అయ్యారు. అప్పుడు ఆ రోజు కూడా నేను డౌటే అన్నమాట, ఎందుకు వచ్చా నాకే తెలియదు. ఆ రోజు తెలిసిందన్నమాట. అందరూ మాట్లాడుతుంటే మహనీయుల గురించి తెలుస్తుంటే, ambedkar గురించి, periyar గురించి, మహాత్మా జ్యోతిరావు పూలే గురించి, వాళ్ళ గురించి చెప్తుంటే అప్పుడు తెలిసింది ఆ మూడు నమ్మకాలు అంటే ఏంటిది. దాని తర్వాత అప్పటి నుంచి ప్రతి ప్రోగ్రానికి కూడా అటెండ్ అవుతున్నాను. ప్రతి విషయం ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటున్నాం ప్రతి మీటింగ్లో. నేను మూడు నమ్మకాలు నమ్మేటప్పుడు నాకు ఏం తెలియకపోయేది. తర్వాత మూడు నమ్మకాలు నిర్మూల గురించి మీటింగ్లాగా అటెండ్ అవుతున్నప్పుడు నాకు చాలా నాలెడ్జ్ తెలుసుకున్నానని అర్థమైంది. ఇంకోటి అంటే మెయిన్గా మారడం కారణం అంటే నాకు bairinareshbairi సార్ చిన్నప్పటి నుంచే తెలుసు, నాకు టీచరు. అయినా నేను naresh సార్ని పాటించకపోయేవాడిని. నాకు ఎప్పుడంటే naresh సారు ఏ అయ్యప్ప వాళ్ళ గురించి ఏం తప్పుగా మాట్లాడకపోయినా కానీ అరెస్ట్ చేశారు.
అప్పుడు తెలిసింది అసలు ఎందుకు సమాజం ఇలా ఎందుకు అరెస్ట్ చేసింది, తప్పేం మాట్లాడలే కానీ అర్థమైంది. అప్పటి నుంచి కూడా నేను నేను కూడా బయటకు వచ్చి అందరిలాగే, అంటే naresh సార్ లాగా ఇంకా మహనీయులు పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ స్టేజ్ మీద వాళ్ళందరూ, వాళ్ళలాగా పోరాడాలని నేను కూడా అనుకున్నాను. నేను అప్పటి నుంచి కూడా నేను కూడా ఫిక్స్ అయ్యాను. నేను కూడా నా తోచినంత నేను కూడా సొసైటీని మూఢనమ్మకాల నిర్మూలన గురించి చెప్తూ వస్తున్నాను. ఇంకా చెప్పాలి, చేస్తాను. ఇప్పుడు నాకు ఈ ఎంఎన్ఎస్ మూడు రోజుల ప్రోగ్రానికి నాకు కూడా ఇన్ఫర్మేషన్ కమిటీలో ఒక మెంబర్గా ఇచ్చారు. అందులో ఒక రెండు వందల మందికి ఫోన్ చేసి వస్తున్నారా లేదా చాలా డీటెయిల్స్ తెలుసుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన naresh సార్ గారికి చాలా thank you. ఎందుకంటే నేను సమాజం గురించి కూడా నాకు ఎలా మాట్లాడాలో తెలియదు. naresh సారు చెప్పాడు రెండు వందల గురించి ఒక్కొక్క ఐడియాలో ఒకలా ఉంటుంది తెలిసింది. వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఎలా ఉంటుంది, చాలా మంచిగా కమ్యూనికేట్ అయ్యారు. చాలా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు మంచిగా రెస్పాండ్ అయ్యారు. కొంతమంది రెస్పాండ్ అవ్వలేదు, అంటే వాళ్ళ టైంని బట్టి రెస్పాండ్ అవ్వలేదు, తర్వాత మంచిగా రెస్పాండ్ అయ్యారు. నాకు మంచి అవకాశం ఇచ్చారు. నాకు ఒక రెండు వందల మంది కమ్యూనికేట్ అయ్యారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఇచ్చిన రెండు వందల మందిలో నలభై ఎనిమిది మంది డిస్టిక్స్ ఉన్నారు. నాకు నలభై ఎనిమిది డిస్టిక్స్ నుంచి నాకు పరిచయం అయ్యేలో చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, naresh సార్కి, గాండ్ల సుజాత మేడంకి అందరికీ ధన్యవాదాలు. జై భీమ్, జై ఇన్సాన్.
Thank you అన్న, thank you so much.